అందరిలో కూడా నలుగురు ఐదుగురుట్లా నేను ఇరవై ఒకటి ఇరవై రెండు మందికి కూడా సీసీ కెమెరాలు ఇప్పించిన ఎలక్షన్ టైం. అందరు కూడా కొన్ని ఫిట్ అయినాయి, కొన్ని ఫిట్ కాలే. ఆ ఎలక్షన్ల తొందరలా తొందర తర్వాత ఫిట్ చేస్తామన్నారు. కొందరు ఆ ఎలక్షన్ల పోలీస్ వాళ్ళు కూడా తీసుకుపోయారు కొన్ని. కానీ ఆ తర్వాత జరిగిన విషయం మీకు చెప్తున్నాను. నాకు వెంకటేష్ యాదవ్ బాగా నచ్చిన లీడర్. ఆయన ఏ పార్టీలో ఉండదు. నేను ఇరవై ఇరవై ఒకటి మందికి ఇస్తే ఒక ముగ్గురు నలుగురు తప్ప ఎవ్వరు కూడా ఫిట్టింగ్ చేయలేదు. అందరు ఇళ్ళలో పెట్టుకున్నారు, మళ్ళీ ఇంట్లో పోయి దగ్గర పెట్టుకున్నారు. వాళ్ళంతా కార్పొరేటర్లు, ప్రజలలో గెలిచిన వాళ్ళు. ఎంత గొప్ప కార్పొరేటర్ వెంకటేష్ యాదవ్ ఒక్కడే దమ్మున్న లీడర్. మళ్ళా సొంత పైసలతోటి ఫిట్టింగ్ చేసి పబ్లిక్ అందించిన లీడర్ మా వెంకటేష్ యాదవ్. లీడర్ అంటే అట్టుండాలి, ప్రజలలో ఉండాలి, పని చేయాలి. ఇప్పుడు సోమన్న పాట పాడిండు, ఎవడో వస్తాడని, ఎవడో తెస్తాడని, ఎవడో ఇస్తాడని ఎదురు చూడకమని చెప్పిండు. తప్పకుండా మనం పబ్లిక్ మనకు ఓటేసిండ్రు, మనం పబ్లిక్ ఓట్లతో గెలిచినాం. మనం పబ్లిక్ సేవ చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ప్రజలు ప్రతిదీ గుర్తుపెడతారు. ఎప్పుడేం చేస్తున్నాం, ఎవరేం చేస్తున్నాం, ఎట్లా అని ప్రతిదీ కూడా ఆలోచన చేస్తున్నారు. ఏదో రూలింగ్ లో ఉన్నామని, ఏదో అపోజిషన్ ఉన్నామని ప్రజలకు అన్నీ అర్థమవుతాయి. కానీ ఓటేసేటప్పుడు వాళ్ళు పర్ఫెక్ట్ గా ఆలోచన చేసి ఓటేస్తారు. జర గట్టిగా సపోర్ట్ కొడుతున్నా. ఏది ఏమైనా బోడుప్పల్ల పర్ఫెక్ట్ అన్ని రకాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. మంచి ఫండ్స్ కూడా వచ్చినాయి. ఎంత అయితే అంత చేస్తున్నాం. మీరందరూ కూడా మీ అందరి ఆశీర్వాదంతో ఎంపీ అయినా, ఓసారి మంత్రి అయినా, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్నా, ఇంకా నాలుగేళ్ళు ఉంది. కానీ ఇంకా కొన్ని కొన్ని పనులు చేయాలి. మా పెద్దన్న సుధీర్ అన్న.